హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీష అండి. నేను ఈరోజు చిన్న వీడియో తీస్తున్నానండి. అది కొంచెం ఏంటో ఒక్కసారి ఫేస్ తిప్పరా ప్లీజ్. మా అమ్మ అండి ఉదయం నుంచి కష్టపడుతుంది వంటల దగ్గర. చూసారు కదా ఎంత బాగా తిప్పుతుందో.
యూట్యూబ్లో ఎట్టాను బాగానే.
మా పిన్ని మా పిన్ని కట్ చేస్తుంది. వీళ్ళిద్దరిదే ఈరోజు కొంచెం క్రెడిట్ మొత్తం. ఈ వంటలు ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు మా మావయ్య గారి వర్ధంతి అండి. చూసారు కదా మా హస్బెండ్ చూసారు కదా, మా అమ్మ అయితే వంటలు బాగా చేస్తుంది. మా అమ్మ చేస్తుంది, మా పిన్ని చేస్తుంది. కాకపోతే ఇద్దరు చేస్తే బాగోదు కదా, ఒకలే చేయాలి కాబట్టి మా అమ్మ ఒకతే చేస్తుంది. మా పిన్ని కటింగ్ చేస్తుంది కాయగూరలు. పిన్ని హాయ్ చెప్పింది ఒక్కసారి.
ఏం పేరు హైదరాబాద్లో వంటలకలా వంటలు యూట్యూబ్లో చూడలేదు.
మా అమ్మ చూడండి ఈయన పడతాయి. చూసారు కదా వంటలు చేసాం. Veg, non veg, sambar,
చిన్న ఈ ప్లేట్ చిన్న
అమ్మ కొన్ని
బంగాళదుంప curry,
కొంచెం వేడి నీళ్ళు పెట్టి ఉల్లిపాయలు పడితే పక్కన వేడయ్యాక అలా పడేస్తుంది మరి.
rice, veg biryani, chicken curry, ఇవన్నీ ఒక ఆశ్రమంకి ఇస్తున్నాం ఈరోజు మా మావయ్య గారి వర్ధంతికి. సో అదే అనాథ పిల్లల ఆశ్రమంకి మేము ఇలాగా చే చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా వండుతున్నాం.
అమ్మ మామిడికాయ వాసన లేదు బాబు.
సో ఇంట్లోనే వండించి అక్కడ పట్టుకెళ్ళి మేమే వడ్డిస్తాం.
మామిడికాయ వాసన లేదా? మామిడికాయలు మసాలా అయినా ఇంకా నా వాసనకి వద్దు, వేసాను చాలు.
సో ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.
చాలా వేసాను.
వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.